మిత్రులారా, వార్తలు వాస్తవాలు CloseEncounterWithAsr ప్రోగ్రాంలో అక్కడక్కడ వార్తలు సేకరించడానికి బయట పోయినప్పుడు ఏ వర్గమైనా కూడా నాకు ఒక్కటే స్లోగన్ వినిపిస్తుంది. ఎవరిని కదిలించినా కూడా ఒక్కటే స్లోగన్ చెప్తుర్రు. అదేంటో స్లోగన్ తెలుసా మిత్రులారా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం అని చెప్పేసి ముక్త కంఠంతో నాకు వినిపిస్తుర్రు, చెప్తుర్రు మిత్రులారా. ఇది తెలంగాణలో కాంగ్రెస్ దుస్థితి, కాంగ్రెస్ ముఖ చిత్రం మిత్రులారా. ఎందుకంటే తెలంగాణ బిడ్డలు ఎక్కువ రోజులు పట్టదు వాళ్ళకి, చాలా విజ్ఞులు, ఉట్టిగానే దొంగలెవరో దొరలెవరో తేల్చేస్తారు. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీని దొంగల రాజ్యంగా ముద్రేసారు. మీరు ఏ వర్గాన్ని ముట్టుకోర్రి, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యమే అంటారు మిత్రులారా. ఇక కాంగ్రెస్ బండి ఎట్లా నడుస్తుందో తెలవాలి. ఇకపోతే చూడురు మిత్రులారా, మేము హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచడానికి, తెలంగాణను ప్రపంచ పటంలో పెట్టడానికి ఫార్ములా ఈ రేస్ నిర్వహించాం. ఈ రేస్ నిర్వహించడం వల్ల తెలంగాణకు ఒక బ్రాండ్ ఇమేజ్ వస్తుంది, దేశానికి గర్వకారణమవుతుంది. ముఖ్యంగా నా తెలంగాణలో నిరుద్యోగుల సమస్యను సాల్వ్ చేయడానికి పొల్యూషన్ రహిత సంస్థలు పెట్టుబడులు వస్తాయి అని చెప్పేసి కేటీఆర్ గొప్ప ఉద్దేశంతో మా బాంబే లాంటి ఢిల్లీ లాంటి వాళ్ళతో కొట్లాడి హైదరాబాద్కు తెస్తే, కొట్లాట తెలియదు, రేస్ అంటే అర్థం కాని సన్నాసులు కేటీఆర్ మీద కామెంట్లు మొదలుపెట్టిర్రు. పాలన చేత కాని సన్నాసులు ఏం చేసిరంటే డైవర్షన్ పాలిటిక్స్ని అడ్డం పెట్టుకొని కేటీఆర్ మీద ఓ తప్పుడు కేసు పెట్టి ఓ 4-5 నెలలు దాని మీద డైవర్షన్ చేస్తూ పాలనను, ఆ పాలనలో జరుగుతున్నటువంటి తప్పుల్ని బయట ప్రపంచానికి తెలియకుండా ఓ డ్రామాకు ప్రయత్నం చేసిర్రు. కానీ తెలంగాణ ప్రజలు చాలా విజ్ఞులు, చాలా విజ్ఞులు, తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది. ముఖ్యంగా నిన్న కేటీఆర్ ఎంత అద్భుతంగా చెప్పిండు, ఈ revanth reddy చేసినటువంటి ఉన్మాదాన్ని, వాళ్ళ చేతగాని తనాన్ని, హైదరాబాద్ నుండి రేస్, కార్ రేస్, ఈ కార్ రేసు ఎట్లా తరలిపోయింది, వాళ్ళు ఏ విధంగా కేసేస్తుర్రు, దీనిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణకు దేశానికి చేసిన ద్రోహం ఎంత, revanth reddy చేతగానితనం వల్ల దేశం ఏ విధంగా తలదించుకునే స్థితికి వచ్చింది, ఇవన్నీ కేటీఆర్ ఆధారాలతో సాగిస్తుండు. నేను ఇవన్నీ చెప్పదలుచుకోలే, నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే సింపుల్. ఇది చూడండి మిత్రులారా, ముఖ్యమంత్రి revanth reddy కప్ క్రీడా నిర్వహణ లోపంతో క్రీడా ప్రాంగణంలో తన్నుకున్నారు. చిన్న చిన్న డిస్టిక్ స్థాయిలో క్రీడల్ని మెయింటైన్ చేసే, నిర్వహించే శక్తి లేని వాళ్ళు ఈ కార్ రేస్ గురించి ఆలోచన చేసే తెలివి ఉంటుందా? తెలివి ఉంటుందా? ఒక్కసారి ఆలోచన చేయాలి తెలంగాణ సమాజం. ఇది సిద్దిపేటలో నిన్న రాత్రి జరిగింది. ముఖ్యమంత్రి revanth reddy కప్ క్రీడా నిర్వహణ లోపంతో క్రీడా ప్రాంగణంలోనే నెత్తులు వాళ్ళ కొట్టుకున్నారు. ఈ క్రీడా ప్రాంగణంలో దాడులు జరగకుండా, గొడవలు జరగకుండా చూసుకోలేని వాళ్ళు వీళ్ళు ఈ కార్ రేసుని ఇంకంగా ఒలింపిక్ను కూడా ఆడిపిస్తా అంటారు. సన్నాసులు తెలివి లేదు. కనీసం ఒలింపిక్ క్రీడలు ఆడేయాలంటే ఎంత అవుతుందో కూడా తెలియదు. వాళ్ళు కూడా స్టేట్మెంట్లు ఇస్తారు. దీనికి కొంతమంది పేటీఎం బ్యాచ్లు, కాంగ్రెస్ పేటీఎం బ్యాచ్లు, కాంగ్రెస్ వాదులు కాదు, కొత్తగా వచ్చిన పచ్చపాటి పిచ్చి మొక్కలు పేటీఎం బ్యాచ్లు అరుస్తాయి, మొరుగుతాయి, కొన్నిసార్లు అయితే కరుస్తాయి. ఇక అట్లాంటి పరిస్థితి ఉంది.